హాయ్ ఫ్రెండ్స్, మా ఆయన ఈరోజు ఏం చేస్తున్నాడు కిచెన్లో ఫేస్ చూసొద్దాం. ఏం చేస్తున్నావునే? గోడ అంతా గడుపుతున్నాడు. ఓ my God, ఏం చేస్తున్నావునే? ఏం చేస్తున్నావు?
గోడ కడుతుందా?
చూడండి ఫ్రెండ్స్గా గోడ అంతా ఎట్ట గడుపుతున్నాడు చూడండి. ఏంటి గడుపుతున్నావు?
కలర్ కొట్టలుగా ఎంత ఖరాబ్ అయింది. ఫస్ట్ దీన్ని అంతగా పోయింది, అంత తీసుకొచ్చి ఇక ఇట్టే పోతుంది, ఇది ఇట్టే పోతుంది అంత. అంతా పోయే కాడ అంతా తీసుకొచ్చి ఇదల్లా సిమెంట్ కొట్టి కలర్ కొట్టాలి.
అట్టనా? మరేమి గంటతో గెలుపుతున్నాడు మా ఆయన, గంటతో గడుపుతున్నాడు.
నాకు ఇప్పుడు ఏం దొరకలేదు, నా సామాన్లు ఏం లేవు కదా, సామాన్లు ఏం లేవు నా వద్ద, అందుకే దాన్ని దీంతో చేస్తున్నాను. దీంతో
గంటతో బువ్వ వేసుకున్న గంటతో చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడు పోయితే అన్ని సామాన్లు తేవాలా.
ఇప్పుడు పొయ్యి సామాన్ తెస్తాడంట అన్ని, సిమెంటు, తాపు, ఇంకా వైట్ సిమెంటు, బ్లాక్ సిమెంటు కదా అవనే?
ఓకే.
ఓకే కాదు, అవును.
అవును,
మా ఆయనకి అంతగా తెలుగు రాదనమాట, నన్ను నేర్పియాలి.
రోజు కొద్ది కొద్దిగా కలర్ కొట్టాల.
రోజు ఇట్లా కొంచెం కొంచెం అంతా గెలికేసి ఏడాడ అంతా సిమెంట్ అది ఫస్ట్ కొట్టినది పోతుందో ఆడాడ వరకు గెలికేస్తాడు అనమాట రోజు అంతా. ఓ మస్తుగుంది పని. ఇప్పుడు ఇవన్నీ గెలికేయాలా, మరి కలర్ కొట్టాలా. అబ్బాబాబాబాబా, చూడండి ఫ్రెండ్స్ అంత ఎట్ట గెలికేసినాడు.
ఇవాళ గట్టిగా ఉంది.
గట్టిగా ఉంది అదల్లా.
ఇవాళ గట్టిగా ఉంది.
గిడ చూడి
ఆడ ఏడు మెత్తగా ఉంది. దానిలో తీసేయాల. మా ఫోన్ చూస్తే ఏ ఏ క్యా కర్ రే
వాళ్ళ డాడీ చూస్తే ఇంకా అంత ఏం రా అట్ట గెలికేసినారు మీరు, సాలేవని.
అరే ఆడాడు మెత్తగా ఉంది, ఆడాడు పోవాలి కదా అంతే.
ఇంకా పోతుంది చూడు కదా. మనం బరువు తాకత్ ఏం పెట్టలేము మీద.
ఏమి వేసుకొచ్చుకుందిరా.
చలో, ఈ గోడ అయిపోయింది.
ఈ గోడ అయిపోయిందంట ఫ్రెండ్స్. మా కిచెన్ చూడండి ఎలా ఉంది. ఎలా ఉన్న కిచెన్ ఎలా అయిపోతుంది మీకు కలర్ కొట్టినాక చూపిస్తాను. హాయ్ చెప్పు ఇంకా. హాయ్, ఏం తెస్తివి?
ఏం తెస్తే, ఏం తేనికి అంటే అవి తెస్తుంది.
అట్టనా సూపి. ఏమో తెచ్చినట్టున్నాడు. ఇట్లా ఏమేమి తెచ్చినాడు?
ఏం తెచ్చా? ప్లాస్టర్ చేయడానికి తెచ్చాను సామాన్, పత్ర.
ఉంది.
ఎంత.
ఓకే.
ఇది నా బండిలో పడిండే, అది తీసుకొచ్చాను. ఇది ఇట్లా కోన చేయడానికి.
ఓకే.
ఇంకా ఇది సిమెంట్ కలపనీకి.
చూపి. అచ్చా.
ఇంకా ఇది హెల్మెట్కి లాక్ లేకుండా కదా, అది తెచ్చాను.
ఓకే.
ఇంక ఇది సిమెంట్ కలపనీకి లేకపోతే ఇట్లా అన్ని.
అచ్చా.
ఇదంతా ప్లాస్టర్ కూడా తీయచ్చు. దీంట్లో ఇంకా సిమెంట్ ఉండాలి.
అది సిమెంటా?
Black cement, ఇది వైట్ సిమెంట్ అనుకుంటా. White cement, పుట్టి.
అచ్చా.
ఇవన్నీ దాంట్లో పెట్టాలి. ఎందుకంటే అంత గంద అవుతుంది. ఓకే.
వావ్.
ఇప్పుడు బూతిని కదా స్టార్ట్, పని స్టార్ట్ చేద్దాం.
బువ్వ తిని స్టార్ట్ చేస్తాడంట ఇప్పుడు బువ్వ తిని. ఇది చూడండి పత్ర.
పుట్టి అంటేస్తానంట మా ఆయన. రోజు రెండు గోడలన్నా అయిపోవాల.
రోజు రెండు రెండు గోడలు.
మరి ఆడితే మన ఇల్లు రప్పన అవుతుంది. నువ్వేం పని చేస్తావు?
నాకు పనికి పోయి లేకుంటుందా?
మరి ఎప్పుడు అయిపోవాలా? నెల అవుతుంది ఇంక ఇది.
నెల అవుతుంది. రోజు కొద్ది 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 చేసేటాను.
మరి నెల చేస్తట్టు ఉన్నావు నువ్వు, ఇంకా పండుగ ఏం చేయనీకి వస్తుంది? జరుగు అత్తడు, నీ పిర్రలే కనిపిస్తున్నాయి. అమ్మ, తిక్కలేపుతాడు. వీడియో తీద్దామని చూస్తే.
నీళ్ళు అయిపోయి.
నీళ్ళు అయిపోగొట్టుకున్నాడు.
అయిపోగొట్టుకున్నాడు అంటే నీళ్ళు అయిపోతాయి మరి.
మా ఆయన ఇది ఇల్లు అంతా ఎప్పుడు కొట్టాలేము కలరు.
కొడతాడు కొడతాడు. చూడండి, డబ్బులు లేకుంటే సొంత పని చేయాలా.
లేకుంటే వేరే వాళ్ళని పెట్టేయాల.
డబ్బులు ఎక్కువ ఉంటే ఏ చలో आ जाओ, काम करो हमारे घर में అని చెప్పాలా.
సార్లే, ఏమి అంతటి కొడుతుండవు నీళ్ళు?
ఆ నీళ్ళు కొట్టాలి బాగా.
అదెలా కలర్ వస్తలేదా తేనికే?
అది కలర్ రాదు ఇంకా. అదల్లా మంచిగా ఉంది. కొద్ది కొద్దిగా ఉండే కాడ.
గీరు.
గీరా? గీరైతే అవసరం లేదు ఇంకా. పుట్టి ఇప్పుడు ఏమిట్లో కలపాలా?
బొగన్ తీసుకో, లేకుంటే అది కింద అది తీసుకో.
ఏం పోగని?
దూరం ఉండు నువ్వు.
సరే.
మా ఆయన కలర్ ఎట్ట కొడతాడో చూడాలి.
యాదిగిన్నె తీసుకున్నారు ఇప్పుడు?
ఆ గిన్నె తీసుకో బొగని.
ఇదే.
అది తీసుకుంటావా?
మరి దీంట్లోనే అయితే బాగా వస్తుంది.
తీసుకో.
ఇది తీసుకుంటా సిల్వర్.
సిల్వర్ది కాదు అది.
కంచు.
కంచు.
దీంట్లో నువ్వేం చేసాక?
ఆహా.
అంటే దీంట్లోనే చేద్దాం.
అంటే బాగుంది అది చూడడానికి. మీ అమ్మ చూసిందంటే ఏం కంచులోనే చేస్తున్నారు దీన్ని.
నీకేం పని లేదు, దాంట్లో బాగా చేసారా అంటది.
గమెలో ఉండే ఆడ పైన. అంటే పోతుంది కదా ఇంకోసారి.
अरे, इतना पानी आएगा, ये पूछते हैं क्या?
ఉండనులే, ఆ బట్ట ఎత్తరు.
పానీ పూచిన.
అది కింద చల్లిపోయింది కదా. మరి ఉండండిలే. అమ్మా.
పని చేసేటప్పుడు చిక్కడ చిక్కడ అవుతుంది కదా ఇళ్ళల్లో. ఎట్ట చేస్తారో ఏం చేస్తారో నాకేం తెలియదు.
మరి యూట్యూబ్లో చూసుకో, నన్ను కట్ చేస్తున్నా.
నీ ఫోన్ తీసుకురా కదా.
పట్టు. నీళ్ళు వేసి కలపాలా?
నీళ్ళు వేసి కలపాలి కానీ ఎంత ఎట్ట కలపాలి నాకేం తెలియదు కదా.
ఎన్ని నీళ్ళు వేలేటానా?
ఆ.
మరి ఒక సిమెంట్ అంటే ఈయనకి ఎవడన్నా పిలిపించింటే అయిపోయా. ఒక నాడులోనే అంటించిపోతున్నాను అంత. అంతే కదా?
దుడ్లు లేదన్నా.
ఏ లే, నా మొగుడు దుడ్లు లేవు అనుకుంటే అంటాడు. యూట్యూబ్ మీద యూట్యూబ్లోనే యూట్యూబ్ చూస్తున్నాడు. మా ఆయన చూడండి ఎంత తిప్పలు పడుతున్నాడు. మా లోట తీసుకుని కలర్ అయిపోయి తలకల్లా మా ఆయన. అరే నాకు చెప్పు కదా, నన్ను తెస్తా.
बाकी का सामान किधर है? दूसरा वाला, दूसरा वाला किधर है?
उधर ही है वॉशिंग मशीन के ऊपर देखो क्या.
हाँ, देना.
इधर था, अभी तो देखो था मैंने. పైన దట్ట కొట్టాలి సిలీది.
సీలింగ్కి ఆడ పుట్టి కొట్టింది కదా అవసరం.
పుట్టి కాదు, అది కలర్.
కొడతాం అట్టనే.
నువ్వు కొట్టేవనా అప్పుడు మీ ఇంటి కలర్?
నాను థామస్ నన్ను కొట్టాను. యేసు, మా అమ్మ, మా అప్ప.
చైతన్ కూడా కలపచ్చు అంట అసలు.
సరే, ఎక్కడ కలుపుతాను.
చూడండి ఫ్రెండ్స్, తెల్ల సిమెంట్ కలుపుతున్నాడు.
పుట్టి.
అయ్యింది కదా?
చూడు ఇట్ట చేయి పెట్టి.
ఇంకా కొద్దిగా మసాలా బాగా చేద్దామా?
చలపై చేస్తే కరుచుకుని చూడు.
కాసుకున్నాయి కదా.
అరే మంచిగా పెట్టురా. ఆరిపోతుంది చూడు, రపరప కలుపు.
ఆరుతుంది. వైట్ సిమెంట్ అయితే ఆరిపోతుంది.
ఇది ఆరిపోదా?
ఇది ఆరిపోదు.
ఇది పుట్టి అంటారా?
ఆ.
పుట్టి అంటేస్తారా పైన కాడ?
ఏంటి? ఇప్పుడు వీడియో చూపించాను.
మా ఆయన ఎట్ట అంటేస్తాడో చూద్దాం. బాగానే అంటిస్తున్నాడు.
मेरा बाप देखेगा तो बोले, यही काम कर रहे। అలా मट्टी भी आएगा बीच में। मट्टी कहाँ से आया?
మట్టి ఉంటుందేమో దాంట్లో.
हाँ?
మట్టి ఉంటుందేమో.
మట్టి అనుకుంటుంది ఇక్కడ. మన మట్టే పడుతుంటుంది.
మరి ఫస్ట్ అది కాల సిమెంట్ లాగానే కరేగా సార్. ఎలానా? ఆ?
ప్లాస్టర్ మీద ఎవరైనా కాలా సిమెంట్ लगाता है क्या? अभी कुछ भी बोलते रहते हैं।
నాకు తెలియదు, నీకు తెలుసా అంటున్నా.
తెలియదు, నాకు కూడా తెలియదు. మా సిమెంట్ వేస్తారో ఏమో, మా అప్పని కూడా అడగలేము.
మరి మీ అప్పని అడుగు.
కలిపేటప్పుడే వేస్తారు నా లేకపోతే.
మరి దాంట్లో సిమెంట్ వేస్తారు.
ఫోన్ చేయి మా అమ్మకి. ఓకే. ఓకే.
మా తమ్ముని పెళ్ళాం అయితే అనిండే.